నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasthi ఆలయంలో ఘనంగా తిరుచి వాహన సేవ, జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ప్రాకారోత్సవం. శనివారం సందర్భంగా srikalahasthi ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasthi లో డిఎస్పీ ఎన్ఎస్ మూర్తి ఆధ్వర్యంలో యోగాపై ర్యాలీ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న స్థానికులు. ప్రారంభమైన మేళ్రపాక టోల్ ట్యాక్స్. srikalahasthi tirupati మధ్య నడిచే srikalahasthi ఆర్టీసీ డిపో బస్సుల్లో బస్సు ఛార్జీలను పెంపు. చిరుతల కోసం స్మార్ట్ స్టిక్స్, టీటీడీ వినూత్న ఐడియా. తిరుమలలో చిరుతల సంచారం సమస్యపై టీటీడీ వినూత్న ఆలోచన, స్మార్ట్ స్టిక్స్ ద్వారా భక్తులకు భద్రత. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ దేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించి విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదయుక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాటుకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సాంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy EO NR Krishna Reddy, AEO Vidyasagar Reddy, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21న విశాఖ వేదికగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా srikalahasti లో డీఎస్పీ ఎన్ఎస్ మూర్తి ఆధ్వర్యంలో పోలీసులు srikalahasti లోని పెళ్లి మండపం నుంచి 4 మాడ వీధులలో ప్రజలకు యోగాపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21న విశాఖ వేదికగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న నేపథ్యంలో srikalahasti లో డీఎస్పీ ఎన్ఎస్ మూర్తి ఆధ్వర్యంలో పోలీసులు srikalahasti లోని పెళ్లి మండపం నుంచి 4 మాడ వీధులలో ప్రజలకు యోగాపై అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు ర్యాలీలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ ఎన్ఎస్ మూర్తి మాట్లాడుతూ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21న దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని ప్రధాని నరేంద్ర మోదీ యొక్క ఆదేశాలతో దేశమంతా అధికారులు, ప్రజాప్రతినిధులు యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, తాము నేడు యోగా యొక్క ఉపయోగాలను ప్రజలకు తెలిపే విధంగా srikalahasti పట్టణంలోని పెళ్లి మండపం నుంచి 4 మాడవీధుల గుండా అవగాహన ర్యాలీ నిర్వహించామని, 21వ తేదీన అత్యంత వేడుకగా యోగా దినోత్సవం నిర్వహిస్తామని తెలియజేశారు.
గౌరవనీయులు మన రాష్ట్ర, మన దేశ ప్రధానమంత్రి గారు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ప్రజల్లో యోగా పట్ల అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్రం కానీ దేశం కానీ ఆర్థిక అభివృద్ధిలో దూసుకు వెళ్ళాలంటే ఆరోగ్యకరమైన జీవనం ఉండాలని చెప్పేసి భావనతో యోగా మంత్ అనేది మన ప్రధానమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఈ 1 మంత్లో కూడా అన్ని ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్న అన్ని రకాల డిపార్ట్మెంట్ వారు కలిసి వాళ్ళకు నచ్చిన రోజు ఒక రోజు ఒక కార్యక్రమం చేయాలనే ఆదేశాలతో మేము కాళహస్తి సబ్ డివిజన్లో ఈరోజు మొట్టమొదటిగా కాళహస్తి 1 టౌన్ అండ్ మిగతా అందరు అధికారుల సమక్షంలో, ఆధ్వర్యంలో, నాయకత్వంలో యోగా గురించి అవగాహన కల్పించాలి, ప్రజలకు ఆరోగ్యకరంగా ఉండాలి, కాళహస్తిలో ఉన్న ప్రజలు వారికి యోగా గురించి తెలియజేయాలనే ఉద్దేశంతో ఒక అవగాహన ర్యాలీని మేము కండక్ట్ చేస్తున్నాము. ఈ అవగాహన ర్యాలీలో పాల్గొన్న అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యోగా అనేది చాలా మంచిది. అన్ని జబ్బులకు ఒకటే మందు అంటే యోగా.
కాబట్టి ఈ యోగా పట్ల అవగాహన కలిగి ఉండి ప్రతిరోజు యోగా చేసుకుంటే మనం ఆరోగ్యకరంగా ఉంటాము. మన కుటుంబమే కాకుండా రాష్ట్రము, దేశం కూడా యావత్తు కూడా అభివృద్ధి చెందడానికి దోహదకారులు అవుతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
srikalahasti లో వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమైక్యత ర్యాలీ నిర్వహించారు. బీజేపీ మతతత్వ విధానాలను వ్యతిరేకిస్తూ దేశ సమైక్యతను చాటుదామంటూ ర్యాలీ చేశారు. srikalahasti లో వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సమైక్యత ర్యాలీ నిర్వహించారు. బీజేపీ మతతత్వ విధానాలను వ్యతిరేకిస్తూ దేశ సమైక్యతను చాటుదామంటూ ర్యాలీ చేశారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం మతతత్వాన్ని ప్రేరేపిస్తూ అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి ఉగ్రవాదంపై పోరాటాన్ని ఆపడం ఏహమైన చర్యని ప్రజా సంఘాల నాయకులు మండిపడ్డారు. ఉగ్రవాద దాడుల నేపథ్యంలో దేశం సమైక్యత బాటన సాగుతుంటే బీజేపీ ప్రభుత్వం మతతత్వాన్ని ప్రేరేపిస్తుందని నిరసిస్తూ srikalahasti లో వామపక్షాలు ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో సమైక్యత ర్యాలీ నిర్వహించారు. స్థానిక పెళ్లి మండపం నుంచి సమైక్యత ర్యాలీ చేపట్టి పురవీధుల్లో ర్యాలీ చేశారు. దేశ సమైక్యతను కాపాడుకుందాం, మతతత్వాన్ని వ్యతిరేకిద్దాం, ఉగ్రవాదాన్ని వ్యతిరేకిద్దాం అంటూ నినాదాలు చేశారు. సిపిఐ జిల్లా కార్యదర్శి నాగరాజు, క్రిస్టియన్ సంఘాల ప్రతినిధి పాస్టర్ సుందర్రాజన్, ముస్లిం సంఘాల నాయకులు ఇస్మాన్ మాట్లాడుతూ దేశ ప్రజలందరూ ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తూ సమైక్యంగా ఉంటే బీజేపీ ప్రభుత్వం మతతత్వాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయ లబ్ధి కోసం మతం పేరుతో విడగొట్టే ప్రయత్నం చేస్తుందని దుయ్యబట్టారు. అమెరికా ఒత్తిళ్లకు తలొగ్గి ఉగ్రవాదంపై దాడులు ఎందుకు ఆపారని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు గంధం మణి, గురువయ్య కుమార్, రాధమ్మ, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మేము పెద్ద గొప్ప చేసామని చెప్పేసి ఈరోజు సింధూరు పేరుతో పెద్ద గొప్పలు చెప్పుకోవడం అనేది ఈ భారతీయులను అవమానపరచడం కదా, ఇంకొకటి కాదని చెప్పి నేను చెప్తున్నా. ఆ రోజు స్వతంత్ర పోరాటంలో లొంగిపోయి సంతకాలు పెట్టి స్వతంత్ర పోరాటానికి అన్యాయం చేశారు. ఈ రోజు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటంలో అమెరికా చెప్పిందని చెప్పి ఈ రోజు అన్యాయం చేస్తున్నారు. ఇది తగునా అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం.
జై హింద్. ఈరోజు srikalahasti పట్టణంలో సిపిఐ, సిపిఎం అలాగే హిందూ సహోదరులు, ముస్లిం సహోదరులు, మన క్రైస్తవ సహోదరులు కలిసి ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. ఎందుకురా అంటే మనం చూసినట్లయితే పెహల్గాంలో ఏదైతే జరిగిందో దాన్ని మేము ఖండిస్తూ, అలాగే ఉగ్రవాదాన్ని, అలాగే మతోన్మాదాన్ని మేము ఖండిస్తూ, ఉగ్రవాదానికి ఎలాంటి మతం లేదు, ఎలాంటి మానవత్వం లేదు. కాబట్టి మేమంతా ఒకటే, భిన్నత్వంలో ఏకత్వం. కాబట్టి మళ్ళీ మేము ఇంకోసారి దీన్ని మేము నిదర్శనం చూపిస్తూ మేమంతా ఒకటే అని తెలుపుతూ, ఇలాంటివి ఏదన్నా మా భారతదేశానికి ఏదైనా ముప్పు జరిగితే అందరికన్నా ముందు మేమే ఉంటామని హెచ్చరిస్తూ దీన్ని సెలవు. జై హింద్.
srikalahasti tirupati మధ్య నడిచే srikalahasti ఆర్టీసీ డిపో బస్సుల్లో బస్సు ఛార్జీలను పెంపుదల చేశారు. 6 వరుసల జాతీయ రహదారి పూర్తిస్థాయి అందుబాటులోకి రావడంతో టోల్ గేట్ ప్రారంభం కావడంతో ప్రయాణికులపై ఆర్టీసీ టోల్ ఛార్జీ వడ్డించింది. ఏకంగా టికెట్పై 10 రూపాయలు పెంచారు. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచడంపై స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పూతలపట్టు నాయుడుపేట ఆరు వరుసల జాతీయ రహదారి పూర్తిస్థాయి అందుబాటులో రావడంతో వసూళ్లు ప్రారంభమయ్యాయి. దీంతో టోల్ బాదుడును ఆర్టీసీ ప్రయాణికులపై వడ్డించింది. tirupati నాయుడుపేట జాతీయ రహదారిపై ఏర్పేడు సమీపంలోని మెర్లపాక వద్ద ఏర్పాటు చేసిన టోల్ గేట్ల నుంచి వసూళ్లను శుక్రవారం నుంచి ప్రారంభించారు. దీంతో srikalahasti డిపో నుంచి tirupati srikalahasti మధ్య తిరిగే ఆర్టీసీ బస్సుల్లో ఛార్జీలను పెంచారు. టికెట్పై 10 రూపాయల చొప్పున పెంచారు. tirupati srikalahasti మధ్య ఆర్డినరీ బస్సుల్లో 45 రూపాయలు ఉన్న ఛార్జీ 55 రూపాయలు అయింది. ఎక్స్ప్రెస్ బస్సుల్లో 55 రూపాయలున్న ఛార్జీ 65 రూపాయలకు పెరిగింది. డీలక్స్ బస్సుల్లో 70 రూపాయలున్న ఛార్జీ 75 రూపాయలకు పెరిగింది. ఏకంగా ఛార్జీలను 10 రూపాయల మేరకు పెంచడంతో ప్రయాణికులు మండిపడుతున్నారు. జాతీయ రహదారి పనులు జరిగేటప్పుడు కిలోమీటర్ దూరం పెరిగిందని నాడు srikalahasti tirupati మధ్య ఛార్జీలను 10 రూపాయలు పెంచి ప్రయాణికులపై బాదుడు వేశారు. మళ్లీ జాతీయ రహదారి అందుబాటులోకి రావడంతో ఛార్జీలు తగ్గించగా ప్రస్తుతం మళ్లీ టోల్ పేరిట బాదుడు వడ్డించడంతో ప్రయాణికులు లబోదిబోమనే పరిస్థితి ఏర్పడింది. ఛార్జీలు పెంచడంపై సర్వత్రా అసంతృప్తి వ్యక్తమవుతుంది. పుణ్యక్షేత్రమైన srikalahasti కి అటు యాత్రికుల రాక అధికంగా ఉంటుంది. ఇంకొక వైపు స్థానికులు, విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారస్తులు నిత్యం tirupati కాళహస్తి మధ్య రాకపోకలు సాగిస్తుంటారు. ఆర్టీసీ ఛార్జీలు పెరగడంతో భారం అధికంగా పడుతూ ప్రయాణికులు తీవ్రంగా ఆవేదన చెందే పరిస్థితి నెలకొంది. పలువురు మాట్లాడుతూ ఆర్టీసీ ఛార్జీలు పెంచడం తగదని, ప్రభుత్వం దీనిపై స్పందించి ప్రయాణికులకు ఊరట కలిగేలా నిర్ణయం తీసుకోవాలని, వెంటనే పెంచిన ఛార్జీలను తగ్గించాలని పలువురు డిమాండ్ చేశారు. srikalahasti లోని ఎస్వీఏ డిగ్రీ కళాశాల మైదానంలో యోగా టీచర్ సుజాత ఆధ్వర్యంలో శనివారం ఉదయం యోగాభ్యాస తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 2 టౌన్ సిఐ నాగార్జునరెడ్డి పాల్గొని యోగాసనాలు చేశారు. ఈ సందర్భంగా 2 టౌన్ సిఐ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు యోగా అత్యంత అవసరం. నిత్యం యోగాను తమ జీవన శైలిలో భాగం చేసుకోవాలని ఆయన ఆకాంక్షించారు. యోగా మాస్టర్ సుజాత యోగాసనాల ప్రాముఖ్యత, తత్ఫలితాలను వివరంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని ప్రముఖులు, ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు.
శంభో మనాస్తి జానతా నానాం ఉపాసనానాం ఉపాసతే.
శాంతి శాంతి.
హరి ఓం. గాలి నిదానంగా వదులుతూ పైకి, మెల్లగా కిందకి. ఇప్పుడు కూడా మనం ఫస్ట్ రైట్.
అంటే మీకు ఉపయోగపడతాయేమో అన్ని అట్లా. జూన్ 21వ తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగంగా యోగాంధ్రప్రదేశ్ సృష్టించాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు srikalahasti పట్టణ ప్రజలు మరియు పోలీసుల, మున్సిపాలిటీ, మిగతా అందరి సహాయ సహకారాలతో ఈరోజు యోగాభ్యాసం చేయడం జరిగింది. దీనివల్ల ప్రతి ఒక్కరూ మానసికంగా, శారీరకంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిత్యం విధి నిర్వహణలో బిజీ బిజీగా ఉండే పోలీసులు వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సూచించారు. tirupati బాలాజీ కాలనీలోని జిల్లా పోలీస్ యూనిట్ హాస్పిటల్ను సరికొత్త హంగులతో ఆధునీకరించి మరిన్ని వైద్య పరికరాలను అందుబాటులోకి తీసుకొచ్చిన సందర్భంగా జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ 13 రకాల వైద్య సేవలను అందించేలా యూనిట్ హాస్పిటల్ను పోలీస్ కుటుంబ సభ్యులకు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందన్నారు. పోలీస్ సిబ్బంది ఈ సేవలని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమాం. వైద్యశాల ప్రారంభోత్సవ సమయే సమస్త గ్రహదోష నివారణాస్త్యర్థం మహాలక్ష్మీ దేవతానుగ్రహమస్తు. శ్రీ యజమానస్యాః వశిష్ఠగోత్రోద్భవస్య యజమానస్య హర్షవర్ధరాజనామధేయస్య.
వేసవి సెలవులు ముగుస్తుండటంతో తిరుమలకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. దర్శనానికి దాదాపు 24 గంటల సమయం దాకా పడుతుండటంతో క్యూ లైన్లో వేచి ఉండే భక్తులు సహనం కోల్పోతున్నారు. క్యూ లైన్లో టీటీడీకి వ్యతిరేకంగా నినాదాలు చేసిన ఘటన చర్చనీయాంశంగా మారింది.
తిరుమలలో వేసవి రద్దీ భారీగా పెరిగింది. దర్శనానికి గంటల తరబడి వేచి ఉండలేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. వేసవి సెలవుల రద్దీ కారణంగా జూన్ 15 వరకు సిఫారసు లెటర్లు రద్దు చేస్తామని తొలుత ప్రకటించిన టీటీడీ అనంతరం రాజకీయ ఒత్తిళ్ల నేపథ్యంలో వెనక్కి తగ్గింది. తెలంగాణ, ఏపీ political సిఫారసు లెటర్లు పెద్ద సంఖ్యలో వస్తుండటంతో వీఐపీ బ్రేక్ దర్శనాల సంఖ్య భారీగా పెంచాల్సి వచ్చింది. దీంతో ఆ ప్రభావం సామాన్య భక్తుల దర్శనాల సమయంపై పడింది. రోజంతా క్యూ లైన్లు కంపార్ట్మెంట్లలోనే మగ్గిపోతుండటంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలతో వచ్చే వాళ్ళు మరింతగా ఇబ్బందులు పడుతున్నారు. తాజాగా నిన్న రాత్రి క్యూ లైన్లో సహనం నశించిన భక్తులు టీటీడీ చైర్మన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ వీడియోను కొందరు సోషల్ మీడియాలో పెట్టారు. దీంతో వైరల్గా మారింది. భక్తుల నుంచి ఆగ్రహం వస్తున్న నేపథ్యంలో అధికారులు దిద్దుబాటు చర్యలు చేపట్టారు. ఈ రోజు క్యూ లైన్లను టీడీపీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి పరిశీలించారు. భక్తులకు ఎప్పటికప్పుడు పాలు, మజ్జిగ, కాఫీ, అన్న ప్రసాదాలు అందజేస్తున్నట్లు తెలిపారు. మరోవైపు నిన్న క్యూ లైన్లో వ్యతిరేక నినాదాలు చేసిన భక్తులను టీటీడీ గుర్తించింది. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు అధికారులు సిద్ధమవడంతో సదరు భక్తుడు క్షమాపణలు కోరారు.
భక్తులు పోటెత్తారు. వీక్ డేస్లో దాదాపు 1,00,000 మంది వస్తున్నారు. రోజుల్లో ఎలా దర్శనం చేయించవచ్చు, వీకెండ్స్లో కూడా ఎలా దర్శనం చేయించచ్చు అని. ఆ రోజు పూజ టైం అయిపోయిన తర్వాత ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా మనకి దర్శనానికి టైం అవైలబిలిటీ ఉంటుంది. దాన్ని బట్టి ఆన్లైన్ భవను, శ్రీవాణి భవను, లేకపోతే డోనర్స్ భవను, కొంత టైం మిగిలి ఆ మిగిలిని మనం సర్వదర్శనానికి మాత్రము కేటాయించడం జరుగుతుంది. అయితే మ్యాక్సిమం మనం ఈ దర్శనంలో టైం సేవ్ చేసి సర్వదర్శనానికి ఎక్కువ టైంని కేటాయించడం జరుగుతుంది. దానివల్ల ఒక్కరోజు సర్వదర్శనంలో 37,000 నుంచి 40,000 మంది టికెట్ లేని వాళ్ళకే దర్శనం చేపిస్తాం. దాదాపు మోర్ దెన్ 60% 70% టికెట్ లేని వాళ్ళకి మాత్రమే ఎక్కువ, స్లాట్ లేని వాళ్ళకే దర్శనం చేపించడం జరుగుతుంది. అయితే కొంతమంది భక్తులు సర్వదర్శనంలో ఎంత టైం అవుతుందో తెలియకుండా వచ్చి వెయిట్ చేసి, అంతకుముందు ఎప్పుడు కూడా సర్వదర్శనంలో రాలేదు, అందుకని ఇప్పుడు గొడవ చేస్తే ఒకవేళ ఫాస్ట్గా దర్శనం చేపిస్తామని అనే పద్ధతిలో చెప్తున్నాడు అతను కూడా. నిన్న రాత్రి మాట్లాడిన ఒక వ్యక్తి కూడా అట్లా గొడవ కాదు, దానికి ఒక పద్ధతి, సీక్వెన్స్, దాని ప్రకారమే ఉంటుంది. temple షెడ్యూల్ మొత్తం కూడా డిజైన్ అయి ఉంటుంది, కేటగిరీస్ వైజ్ ఎవరికి ఎప్పుడు దర్శనం చేపించాలి అని. అయితే దీంట్లో ఎఫిషియెంట్ సిస్టమ్ ద్వారా దాదాపు 2 అవర్స్ మనం అడిషనల్గా సేవ్ చేసుకొని అది కూడా సర్వదర్శనానికి కేటాయిస్తున్నాం జరుగుతుంది.
తిరుమలలో చిరుతల సంచారం సమస్యపై టీటీడీ వినూత్న ఆలోచన చేసింది. అత్యాధునిక స్మార్ట్ స్టిక్స్ ద్వారా భక్తులకు వన్య మృగాల నుంచి రక్షణ కల్పించే దిశగా చర్యలు చేపడుతోంది.
కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తుల రక్షణ కోసం స్మార్ట్ స్టిక్స్ అందుబాటులోకి తెచ్చింది టీటీడీ. నడక మార్గం ఇరువైపులా కెమెరా ట్రాప్లు, స్టాటిక్ కెమెరాలు, మెషిన్ సెన్సార్ కెమెరాలను వినియోగిస్తుంది. వన్యమృగాల బెడదకు చెక్ పెట్టేలా స్మార్ట్ స్టిక్స్ వినియోగిస్తుంది. భక్తులకు రక్షణగా వచ్చే సెక్యూరిటీ సిబ్బంది కోసం ఈ స్మార్ట్ స్టిక్స్ కొనుగోలు చేసింది. స్మార్ట్ స్టిక్స్లో ఉండే టార్చు అటవీ జాతుల కదలికలను గుర్తిస్తుంది. అందులో ఉండే అలారం ఆన్ చేస్తే జంతువులు భయపడి తిరిగి అడవుల్లోకి వెళ్లిపోతాయంటున్నారు టీటీడీ సిబ్బంది. అడవి జంతువులు మనుషుల సమీపంలోకి వచ్చినప్పుడు స్మార్ట్ స్టిక్స్ ఉన్న బటన్ను నొక్కుతారు టీటీడీ సిబ్బంది. ఇందులోని అలారం మోగితే జంతువులు పరుగులు పెడతాయి. చిరుత లాంటి క్రూర మృగాలు మరీ దగ్గరకొస్తే వాటికి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చే ఫెసిలిటీ కూడా ఈ స్మార్ట్ స్టిక్లో ఉంది. అలిపిరి నడక మార్గంలో 7వ మైలు నుంచి నరసింహస్వామి గుడి వరకు చిరుతల సంచారం ఉంటుంది. గతంలో కూడా అక్కడే చిరుత దాడులు జరిగాయి. 20 స్మార్ట్ స్టిక్లతో ఈ ప్రాంతంలో టీటీడీ సిబ్బంది పహారా కాస్తారు. సాయంత్రం 6 గంటలు కాగానే టీటీడీ సిబ్బంది స్మార్ట్ స్టిక్లు ధరించి అలిపిరి మెట్ల మార్గంలో 7వ మైలు దగ్గరకు చేరుకుంటారు. శ్రీవారి భక్తుల బృందాలకు నరసింహస్వామి గుడి దాకా తోడొస్తారు. 3 బ్యాచ్ల భక్తులకు ప్రతినిత్యం ఇలా రక్షణ కల్పిస్తారు. మరో 20 స్మార్ట్ స్టిక్లను సిబ్బందికి అందుబాటులోకి తేనింది టీటీడీ. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఆలయంలో ఘనంగా తిరుచి వాహన సేవ, జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారికి ప్రాకారోత్సవం. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti లో డిఎస్పీ ఎన్ఎస్ మూర్తి ఆధ్వర్యంలో యోగాపై ర్యాలీ, పెద్ద సంఖ్యలో పాల్గొన్న స్థానికులు. ప్రారంభమైన మేళ్రపాక టోల్ ట్యాక్స్. srikalahasti tirupati మధ్య నడిచే srikalahasti ఆర్టీసీ డిపో బస్సుల్లో బస్సు ఛార్జీలను పెంపు. చిరుతల కోసం స్మార్ట్ స్టిక్స్, టీటీడీ వినూత్న ఐడియా. తిరుమలలో చిరుతల సంచారం సమస్యపై టీటీడీ వినూత్న ఆలోచన, స్మార్ట్ స్టిక్స్ ద్వారా భక్తులకు భద్రత. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.